అంతా కూడా ఫస్ట్ లైన్ సెకండ్ లైన్ సర్దుకోండి కొంచెం. పాట పాట పాడండి.
కామ్రేడ్ ఈరోజు ఒకటి రెండై వందల వేలై కాలే కడుపుల ఆకలి పోరై,
కాలే కడుపుల ఆకలి పోరై, కాలే కడుపుల ఆకలి పోరై.
చీమల ఎర్ర జెండ గుండెల్లో ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దా.
లైన్ స్ట్రైట్ వస్తుంది. వెనక్కి సర్దుకోవాలి. వచ్చే బళ్ళు వెనకాల ఆపండి, ముందుకు రానియద్దు.
వర్ధిల్లాలి మే దినోత్సవాలు, వర్ధిల్లాలి మే దినోత్సవాలు. ఆపాలి ఉక్కు కాంట్రాక్ట్ కార్మికుల అక్రమ తొలగింపులు, ఆపాలి ఉక్కు కాంట్రాక్ట్ కార్మికుల. జిందాబాద్ వర్కర్స్ యూనిటీ, జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ. వర్ధిల్లాలి మే దినోత్సవాలు.
కాంట్రాక్ట్ కార్మికుల మెడికల్ టెస్టులు చెల్లించాలి. ఎస్ఎంఈ ఏఎస్ఎంఈ వెంటనే చెల్లించాలి. ఎస్ఎంఈ ఏఎస్ఎంఈ వెంటనే ఆపాలి. ఉక్కు కాంట్రాక్ట్ కార్మికుల అక్రమ తొలగింపులు ఆపాలి. ఉక్కు కాంట్రాక్ట్ కార్మికుల అక్రమ తొలగింపులు ఆపాలి. ఉక్కు కార్మికుల మెడికల్ టెస్టులు.
సుందరయ్యలు వెలిగించిన విప్లవ జ్యోతిని ఆరు నివ్వక కాపాడుతాం, ఆరు నివ్వక కాపాడుతాం, భావి తరాలకు అందిస్తాం. వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. విశాఖ ఉక్కు ప్రభుత్వంలోనే కాపాడుకుంటాం. విశాఖ.
ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా స్టీల్ సిఐటి ఆధ్వర్యంలో అడ్మిన్ బిల్డ్ జంక్షన్లో రెడ్ షర్ట్ వాలంటీర్స్ కావత్ చేస్తూ ఉన్నారు. ఎనిమిది గంటల పనిదినం కోసం పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగో నగరంలో రక్తాన్ని చిందించి ఎనిమిది గంటల పనిదినం సాధించుకుంటే తద్వారా భారతదేశంలో యాభై సంవత్సరాల తర్వాత ఎనిమిది గంటల పనిదినం వచ్చింది. ఇప్పుడు మళ్ళా పాలకులు పెట్టుబడిదారులు కలిసి పన్నెండు గంటల పనిదినం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నలభై రెండు కార్మిక చట్టాలని రద్దు చేసిన వాళ్ళు లేబర్ కోడ్గా తీసుకొస్తాం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి ఈ పార్టీ ఆ పార్టీతో సంబంధం లేకుండా వామపక్షాలు మినహా అందరూ కూడా పార్లమెంట్లో ఓటేసి లేబర్ కోడ్లు చేకూరుతూ ఉన్నారు. పని ప్రదేశంలో యూనియన్లు ఉండకూడదు అంటూ ఉన్నారు. యూనియన్లు ఉంటేనే స్టీల్ ప్లాంట్లో ఏం మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ రంగాన్ని బలహీనం చేస్తూ ఉన్నారు. రిజర్వేషన్ల వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తూ ఉన్నారు. ప్రజల సొమ్ము కొద్ది మంది దగ్గరే చేరి ఆదానీలు అంబానీలు పెద్దవాళ్ళు అవుతున్నారు తప్ప సామాన్య ప్రజానీకం కానీ బడుగు బలహీన వర్గాలు కానీ ముందుకు పోయేదానికి అవకాశం లేకుండా చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం జరుపుకున్న మేడే పర్వదినాన్ని ఇక్కడ సెలబ్రేట్ చేస్తా సిఐటియుగా ప్రతినిధి పోతా ఉన్నాం. స్టీల్ ప్లాంట్లో ఎర్రర్స్ వెంటనే చెల్లించాలని, హెచ్ఆర్ఏ పునరుద్ధరించాలని, కరెంట్ ఛార్జీలు తగ్గించాలని, మ్యాన్ పవర్ని ఎవరిని కూడా తీయకుండా పూర్తి స్థాయి ఉత్పత్తి వైపు మానవులను ఉపయోగించి పూర్తి ఉత్పత్తి తీయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మా మేడే కార్యక్రమం కొనసాగుతూ ఉంది.
అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా స్టీల్ కార్మిక వర్గానికి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ సిఐటి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మేడే స్ఫూర్తితో మనం ఉద్యమించాలి. ఈరోజు యాజమాన్యం, ప్రభుత్వం కలిసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కార్మిక వర్గాన్ని అణిచేయాలని చెప్పేసి చూస్తూ ఉన్నాయి. కార్మిక వర్గం మీద భారాన్ని పెంచుతూ ఉన్నాయి. కార్మికులను తొలగించి విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ఉత్పత్తికి అంతరాయం కలిగించే చర్యలు అన్నవి చేపడతా ఉన్నారు. ఇదంతా ప్రభుత్వ విధానంలో భాగంగానే జరుగుతూ ఉంది. ఏదైతే మేడే ఎనిమిది గంటల పనిదినం కోసం పోరాడారో ఆ ఎనిమిది గంటల పనిదినాన్ని ఈ రోజున లేకుండా చేస్తూ ఉన్నారు. పన్నెండు గంటలు, పదహారు గంటలు పనిచేయాలని చెప్పేసి చెప్తున్నారు. దానికి అనుగుణంగా లేబర్ కోడ్లో మార్పులు తీసుకొస్తా ఉన్నారు. లేబర్ చట్టాలని ఏదైతే పోరాడి సాధించుకున్న చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలను రద్దు చేసి లేబర్ కోడ్ని ఈరోజు తీసుకొచ్చేసి కార్మికుల్ని బానిసలుగా చేసే పరిస్థితిని తీసుకొస్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఈ విధానాలు మార్చుకోవాలని చెప్పేసి మే ఇరవై తారీఖున అత్య మొత్తం దేశవ్యాప్తంగా కార్మిక వర్గం సమ్మె చేస్తూ ఉంది. కార్మిక వర్గం సమ్మెకి కర్షకులు ఎవరైతే ఉన్నారో, రైతాంగం ఎవరైతే ఉన్నారో వీళ్ళు దేశవ్యాప్తంగా హర్తాలు ప్రకటించి మద్దతు తెలియజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఏదైతే కార్మికుల యొక్క జీతాల మీద దాడి చేస్తూ ఉందో, కార్మికుల హక్కుల మీద దాడి చేస్తూ ఉందో, హెచ్ఆర్ఏని పునరుద్ధరించలేదు, ఏదే టౌన్షిప్లో ఉన్నటువంటి కార్మికులకి కరెంటు ఛార్జీలు విపరీతంగా పెంచేసింది. వీటన్నిటికీ వ్యతిరేకంగా మేడే స్ఫూర్తితో పోరాడతాం, కార్మిక హక్కులు సాధించుకుంటాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రక్షించుకుంటాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ డిజిన్వెస్ట్మెంట్ ఏదైతే చేస్తా ఉన్నారో, స్ట్రాటజిక్ సేల్ చేస్తా ఉన్నారో, ఈ యొక్క ప్రక్రియను ఉపసంహరించుకున్నట్టు ప్రకటించే వరకు కూడా మేము పోరాటం అనేది చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా స్టీల్ సిఐటి ఆధ్వర్యంలో అడ్మిన్ బిల్డ్ జంక్షన్లో రెడ్ షర్ట్ వాలంటీర్స్ కవాతు చేస్తూ ఉన్నారు. ఎనిమిది గంటల పనిదినం కోసం పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగో నగరంలో రక్తాన్ని చిందించి ఎనిమిది గంటల పనిదినం సాధించుకుంటే తద్వారా భారతదేశంలో యాభై సంవత్సరాల తర్వాత ఎనిమిది గంటల పనిదినం వచ్చింది. ఇప్పుడు మళ్ళా పాలకులు పెట్టుబడిదారులు కలిసి పన్నెండు గంటల పనిదినం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నలభై రెండు కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొస్తాం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి ఈ పార్టీ ఆ పార్టీతో సంబంధం లేకుండా వామపక్షాలు మినహా అందరూ కూడా పార్లమెంట్లో ఓటేసి లేబర్ కోడ్లు చేకూడతా ఉన్నారు. పని ప్రదేశంలో యూనియన్లు ఉండకూడదు అంటూ ఉన్నారు. యూనియన్లు ఉంటేనే స్టీల్ ప్లాంట్లో ఏంది మనం చూస్తూ ఉన్నాం.
ప్రభుత్వ రంగాన్ని బలహీనం చేస్తూ ఉన్నారు. రిజర్వేషన్ల వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తూ ఉన్నారు. ప్రజల సొమ్ము కొద్దిమంది దగ్గరే చేరి ఆదానీలు, అంబానీలు పెద్దవాళ్ళు అవుతున్నారు తప్ప సామాన్య ప్రజానీకం కానీ బడుగు బలహీన వర్గాలు కానీ ముందుకు పోయేదానికి అవకాశం లేకుండా చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా కార్మిక దినోత్సవం జరుపుకున్న మేడే పర్వదినాన్ని ఇక్కడ సెలబ్రేట్ చేస్తా సిఐటియుగా ప్రతినిధి పోతా ఉన్నాం. స్టీల్ ప్లాంట్లో ఎర్రర్స్ వెంటనే చెల్లించాలని, హెచ్ఆర్ఏ పునరుద్ధరించాలని, కరెంట్ ఛార్జీలు తగ్గించాలని, మ్యాన్ పవర్ని ఎవరిని కూడా తీయకుండా పూర్తి స్థాయి ఉత్పత్తి వైపు మానవులను ఉపయోగించి పూర్తి ఉత్పత్తి తీయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మా మేడే కార్యక్రమం కొనసాగుతూ ఉన్నాయి.
ఈరోజు ప్రపంచంలో కార్మిక వర్గం తరఫున సాధించుకున్నటువంటి హక్కుల కోసం ప్రాణాలు కూడా అర్పించి త్యాగం చేసినటువంటి వారిని స్మరించుకునే దినం ఇది. పద్దెనిమిది వందల ఎనభై ఆరు నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం చికాగో నగరంలో ప్రారంభమైంది. ఆనాడు కట్టు బానిసల్లాగా పనిచేసేటువంటి కాలంలో తమ ప్రాణాలను కూడా అర్పించి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోట్లాడి ఎనిమిది గంటల పని సాధించుకోవడం జరిగింది. ఎనిమిది గంటల పని, ఎనిమిది గంటల విశ్రాంతి, ఎనిమిది గంటల దినచర్య అనేది ఒక సైన్స్. అందువల్ల ఈరోజు మానవుడు మానవుడుగా బ్రతకడం అని అంటే ఎనిమిది గంటల కంటే పని అదనంగా చేయకూడదు. ఆ ఒక్క పని దినం మన దేశంలో అమలు కావడానికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది దాకా పట్టింది. అనేక దేశాల్లో నలుగురిని చికాగో అమెరికా ప్రభుత్వం ఉరిదీసినా తర్వాత ఎనిమిది గంటల మీద చట్టం చేయాల్సి వచ్చింది. యూరప్ దేశాలన్నీ చట్టాలు చేసేదాకా ప్రతి దేశంలో పోరాటాలు జరిగాయి. కొన్ని వందల మంది మరణించారు, చికాగోలోనే కాదు. తర్వాత ఈరోజు మనకున్న ప్రతి హక్కు, ప్రతి ఒక్క హక్కు కనీస వేతనం కానీ, బోనస్ కానీ, త్రైపాక్షిక ఒప్పందాలు కానీ, అలాగే పారిశ్రామిక వివాదం కానీ, సమ్మె హక్కు కానీ, ప్రతి ఒక్క హక్కు వెనక ఒక మహత్తరమైనటువంటి పోరాటాలు జరిగాయి. అందువల్ల ఈనాడు నాకు హక్కులు వస్తున్నాయి అని ఎవరైనా వాళ్ళంతటి వారు అనుకుంటే వారి వల్ల కాదు, పాత తరం యొక్క త్యాగాల వల్ల వచ్చాయి. కానీ ఈరోజు ప్రమాదం ఏమిటనంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నడూ లేనటువంటి పద్ధతిలో గత పది సంవత్సరాల నుంచి మన మీద దాడి అనేటువంటి తీవ్రంగా పెరిగింది. ప్రభుత్వ రంగాలన్నింటినీ కూడా ప్రైవేట్కి ఇచ్చేస్తాం అని చెప్తున్నారు, యూనియన్లు లేకుండా చేస్తామంటారు. డీయూనియనైజేషన్, ఈ రోజు ఉద్యోగులను తొలగించడం, ఉద్యోగులను తొలగించడం మ్యాన్ పవర్ కాదు ప్రధాన సమస్య, యూనియన్లు లేకుండా ఉండడానికే ప్రధానమైనటువంటి కక్ష.
అందువల్ల యూనియన్లు ఉంటే పోట్లాడతాయి. అందుకని యూనియన్లు లేకుండా చేయడం, లేబర్ కోడ్స్ ఉంటే సమ్మె హక్కు అనేది ఉంటుంది, అందుకని సమ్మె హక్కు లేకుండా చేయడం. అందువల్ల ఒక పథకం ప్రకారం కేంద్ర ప్రభుత్వం, మోడీ బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు కార్మిక వర్గం మీద దాడి చేస్తూ ఉంది. దానికి తందాన తానంటూ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం దానికి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పేరుతో అంతకంటే వేగంగా చేస్తుంది. లేబర్ కోడ్స్ రాకముందే లేబర్ కోడ్ చట్టాలని మన రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచే అమలు చేయడం అనేటువంటి జరుగుతుంది. ఏ యజమానైనా తన ఇష్టం వచ్చినట్టుగా మూసేయచ్చు, ఏ యజమానైనా తన ఇష్టం వచ్చినట్టు లాకౌట్ చేయొచ్చు, హైర్ అండ్ ఫైర్ ఎవరినైనా తొలగించవచ్చు. ఇవన్నీ చట్టాలకు భిన్నంగా ఈ రోజు ఉన్నటువంటి చట్టాలు హక్కుల్ని కాలరాసేదానికి చేస్తున్నటువంటి కుట్ర. అందుకనే మే ఇరవయో తేదీన దేశవ్యాప్తంగా కార్మిక చట్టాలను కాపాడుకోవడం అంటే నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసేదాకా నాలుగు లేబర్ కోడ్లు వ్యతిరేకంగా జరిగేటువంటి పోరాటం. అందుకని ఈ సంవత్సరం మేడే యొక్క ప్రత్యేకత ఏమిటంటే మన హక్కులను రక్షించుకోవడం, ఉన్న హక్కులను కాపాడుకోవడం. ఉన్న హక్కుల్ని కూడా మనం పోగొట్టుకుంటే బానిసల కంటే అధోగతి పరిస్థితి అనేటువంటిది కార్మిక వర్గానికి వస్తుంది. సర్వ సంపద సృష్టించేది మన కార్మిక వర్గం. అటువంటి కార్మిక వర్గానికి ఉన్న హక్కుల్ని కోల్పోయేటువంటి పరిస్థితి కాకుండా ఒకప్పుడు ఒక్కొక్క హక్కు మనం పోట్లాడి సాధించుకున్నాం. అందుకని ఈరోజు ఉన్న హక్కుల్ని లాగేస్తా ఉంటే సమ్మె హక్కే లేకుండా చేస్తే తర్వాత కార్మిక వర్గం బానిసత్వం కంటే అధ్వానమైన పరిస్థితిలో బ్రతకవలసి వస్తుంది. అందుకని ప్రపంచ కార్మిక వర్గం మేడేని స్మరించుకోవడం అంటే మనం ఒక్కరమే సాధించుకోలేము. అందుకని భారతదేశంలో కార్మిక కర్షక మైత్రిని నిలబెట్టడానికి, దాన్ని అభివృద్ధి చేయడానికి దాని ద్వారానే సాధించుకోగలం. గత మూడు సంవత్సరాల్లో జరిగినటువంటి అనేక కార్మిక కర్షక ఐక్య ఉద్యమాలు ఖచ్చితంగా నిలబెట్టాయి. అందుకనే రెండు వేల పంతొమ్మిదిలో వేతన కోడ్ అమలు పాస్ చేసిన రెండు వేల ఇరవైలో పారిశ్రామిక సంబంధాల కోడ్, అలాగే సామాజిక భద్రతా కోడ్, వృత్తి భద్రతా కోడ్లు రెండు వేల ఇరవైలో చేసిన ఈ రోజుకి కూడా అమలు చేయలేకపోతున్నదనంటే మన యొక్క పోరాటాల ఫలితంగానే ఈ రోజు కేంద్ర ప్రభుత్వం అడుగు వెనక్కేయాల్సి వచ్చింది. ఇప్పటికీ అయినా లేబర్ కోడ్లు మన నెత్తి మీద వేలాడుతా ఉన్నాయి. వాటిని ఎటువంటి పరిస్థితుల్లో రాకుండా చేయాలంటే అది తిరగించేదాకా మన పోరాటం అనేటువంటిది ఆగదని గుర్తు చేయాలి. అంతిమంగా కార్మిక వర్గానికి ఈరోజు ఓఆర్ఏ హక్కులే కాదు, ప్రపంచంలోనే కార్మిక వర్గానికి సోషలిజం అనేది ఒక్కటే పరిష్కారం. ఈరోజు ఈరోజు అనేక పద్ధతుల్లో.